మనకు అలవాటు అది. మీరు రండి.
ఈ నెల 3వ తేదీ తెల్లవారుజామున మన అంబాపురం ఫారెస్ట్ ఏరియాలో కుందేళ్ళు పందుల వేటకు రహమాన్పురం గ్రామానికి సంబంధించిన లింగేశ్వరుడు, వీరయ్య, రామాంజనేయులు, సంజన ఈ నలుగురు వ్యక్తులు ఈ అంబాపురం ఫారెస్ట్లో జిఐ వైర్ తంతులు పెట్టి పందులు, దాని తర్వాత కుందేళ్ళు చంపాలనే ఉద్దేశంతో దాదాపు ఒక 2 కిలోమీటర్స్ స్ట్రెచ్కి జిఐ వైర్ లాగి దానికి 11 కేవీ వైర్ కనెక్షన్ ఇచ్చి వెళ్ళిపోవడం జరిగింది. ఇది తెలియక ఇంకొక బ్యాచ్, రెహమాన్పురానికి చెందినటువంటి ఇంకొక బ్యాచ్ కొంతమంది అక్కడికి పందుల కోసం కుందేళ్ళ వేట కోసం వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ బద్దల పెద్దయ్య, ఆ బ్యాచ్లో బద్దల పెద్దయ్య అనే వ్యక్తి రెహమాన్పురం ఇతనికి కాలికి ఇది తగిలి, వైర్ తగిలి అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. దాని తర్వాత విచారణ భాగంగా ఇన్స్పెక్టర్ వెంకటేష్ గారు వాళ్ళ సిబ్బంది ఏం జరిగిందేమని విచారిస్తే ఆ రోజు ఈ నలుగురు వ్యక్తులు దుర్గాపేటకు సంబంధించిన లింగేశ్వరుడు, తర్వాత ఎల్లయ్య, రామాంజనేయులు, తర్వాత సంజన, వీళ్ళంతా బేతంచెర్ల పట్టణానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఆ తంతి పెట్టి వెళ్ళిపోవడం వల్ల అది తెలియక ఇంకొక బ్యాచ్ జింకల దీని వేటకు రావడం వల్ల, పందుల వేటకు రావడం వలన వాళ్ళకి తగిలి చనిపోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలియజేసేమంటే ఇంకా 2-3 బ్యాచ్లు ఇట్లా ఉన్నట్టుగా మా దృష్టిలో ఉంది. వీళ్ళని ఇప్పుడు culpable homicide not amounting to murder కింద రిమాండ్ చేయడం జరుగుతుంది, 105 BNS కింద. ఈరోజు ప్రొద్దున వీళ్ళని ముచ్చట్ల మల్లికార్జున స్వామి గుడి వద్ద అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా బ్యాచ్ ఉన్నాయని మా దృష్టికి వచ్చింది, వాళ్ళని కూడా తీసుకొని వస్తున్నాము. ఎందుకంటే మూగజీవాలు మనకు సంబంధం లేదు, అవి మన దగ్గర రావట్లేదు, మనల్ని డిస్టర్బ్ చేయట్లేదు, అవి ఈకో బ్యాలెన్స్ చేస్తున్నాయి. మనం అనవసరంగా ప్రకృతి జోలికి వెళ్ళి, మూగజీవాల జోలికి వెళ్ళి ఆ ఈకో బ్యాలెన్స్ సిస్టమ్ని దెబ్బతీసి వాటిని మూగజీవాలను ఇబ్బంది పెడితే కఠినమైన చర్యలు ఉంటాయి. అందులో భాగంగానే కల్పబుల్ హోమ్సైడ్ అంటే 105 BNS కింద కేసు రిజిస్టర్ చేసి ఇన్స్పెక్టర్ గారు వెంకటేష్ గారు మంచి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. వారి సిబ్బంది కూడా వెంటనే పట్టుకోవడం జరిగింది ఈ ముద్దాయిలను కూడా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఇలాంటి బ్యాచ్లు ఉన్న వాళ్ళందరికీ కూడా పొరపాటున కూడా మళ్ళీ ఇలాంటి పనులు వాళ్ళని తీసుకొని వెళ్ళొచ్చు, లేదంటే కరెంటు పెట్టచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, బరిసెలతో వెళ్ళొచ్చు. వెళ్ళినా తెలిసినా సరే కఠినమైన చర్యలు ఉంటాయి, కఠినమైన శిక్షలు కూడా ఉంటాయి. దీంట్లో మేము వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే చాలామంది పశువుల కాపర్లు వెళ్తుంటారు, రైతులు వెళ్తుంటారు ఆ దారిలో, లేదంటే మేమే ఒక్కోసారి ముద్దాయిల కోసము లేకపోతే ఎవరన్నా జూదం ఆడే వాళ్ళ కోసం, జూదర్ల కోసం పోతుంటాం.
ఎవరికైనా ప్రాణహాని అది. అనవసరమైన మూగజీవాల కోసం వెళ్ళి వాటి కోసం పెట్టిన దీంట్లో మనుషులే ట్రాప్ అయ్యే పరిస్థితి ఉంది, చనిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంకా ఈ బ్యాచ్లు కొన్ని ఉన్నాయని తెలిసింది, మా నోటీస్కి వచ్చింది. వాళ్ళని కూడా తీసుకొని వచ్చి ఖచ్చితంగా కౌన్సిలింగ్ చేసి రిమాండ్ చేసి పంపించడం జరుగుతుంది.
పనిష్మెంట్ కూడా లైఫ్.
దీంట్లో పనిష్మెంట్ జీవిత ఖైదు ఉంది. ఇప్పుడు రిమాండ్ పంపించేటోళ్ళు కూడా అంత సులభంగా లేదు, జీవిత ఖైదు. ఎందుకంటే ఎవరో చేసిన తప్పుకు తెలియకుండా ఇంకొకరి ప్రాణం పోతుంది, ఒక జీవితం పోయింది, ఒక మనిషి చనిపోయాడు, ఇంటి పెద్ద చనిపోయాడు అంటే ఆ కుటుంబంలో అతని మీద ఆధారపడిన చాలామంది రోడ్డును పడినట్టే లెక్క. కాబట్టి దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నాము. ఇంకా సీరియస్గా దీనిపైన డ్రైవ్ ఉంటుంది, కఠినమైన చర్యలు తీసుకుంటున్నాము. ఎస్పీ గారు కూడా మాకు ఆ విధంగా ఆదేశాలు ఇచ్చారు. ఆ విధంగా మేము రాబోయే రోజుల్లో కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.